పేరిట మీ అందరికీ మరొకసారి శుభాభివందనాలు. ఈరోజు ఈ అనుదిన కృప అనేటటువంటి కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మహాగణుడా, మా మంచి యేసయ్య, నీకు వందనాలు. ఈ అనుదిన కృప అనే ఈ కార్యక్రమం ద్వారా మీ బిడ్డలతో విలువైన సంగతులు, సమాచారములు తెలియచేసి వారిని బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు. ఈ సమయంలో కొన్ని పరిశుద్ధ గ్రంథము, ఈ గ్రంథమును గూర్చి, ఈ గ్రంథమును ఉన్నటువంటి కొంత సమాచారాన్ని గూర్చి మీతో తెలియచేయటానికి ఇష్టపడుతున్నాను. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథము ఎవరి ద్వారా రచించబడ్డది, అదే కాకుండా ఈ పరిశుద్ధ గ్రంథము మనకు ఎలా అందించబడ్డది, దీని కొరకు ప్రయాసపడినటువంటి వారు గురించి, అదే కాకుండా మీకు కొన్ని విషయాలు తెలియచేయాలి. ప్రాముఖ్యంగా ఈ పరిశుద్ధ గ్రంథమును గూర్చి, ఈ గ్రంథములో ఉన్నటువంటి కొన్ని మాటలు, ఈ గ్రంథములో ఉన్నటువంటి కొన్ని విషయాలు వివరాత్మకంగా మీకు తెలియచేయాలని ప్రభు పేరిట ఇష్టపడుతున్నాను. ప్రతిరోజు ఆధ్యాత్మికమైన విలువైన సంగతులు వింటున్నాం. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథం మనకు అందించబడిన ఈ గ్రంథము, ఇందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనకు తెలియచేయాలి. తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత కూడా మనకున్నది. కాబట్టి కొద్దిగా విలువైన సమాచారాన్ని మీ కొరకు ప్రభు పేరిట అందిస్తూ ఉన్నాను. ఈ అందించబడుతున్న సమాచారమును తెలుసుకోనండి. అదే కాకుండా మీ తోటి వారికి ఈ సమాచారము, ఈ వాక్యాన్ని వారికి కూడా మీరు తెలియచేయాలని ప్రేమతో తెలియచేస్తూ ఉంటున్నాను. ఈ పరిశుద్ధ గ్రంథములో ఇంచుమించు మనకు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి అంటే 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాల్లో పాత నిబంధన పుస్తకాలు ఎన్ని ఉన్నాయి అంటే 39 పుస్తకాలు పాత నిబంధన పుస్తకాలు ఇందులో ఉన్నాయి. అలాగే కొత్త నిబంధన పుస్తకాలు ఎన్ని ఉన్నాయంటే 27 కొత్త నిబంధన పుస్తకాలు ఉన్నాయి. అదే కాకుండా ఈ గ్రంథాన్ని, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని మనకు ఎంతమంది రచించారంటే ఇంచుమించు 40 మంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మన కొరకు అందించడానికి ప్రయాసపడినట్లుగా చరిత్ర మనకు తెలియజేస్తూ ఉంది. క్రీస్తు శకం ఇది 1500 శకములో మన కొరకు ఈ యొక్క ఈ గ్రంథాన్ని మన కొరకు అందించడానికి వారు ప్రయాసపడినట్లుగా చరిత్రలో కొన్ని మాటలు మనకు తెలియజేయబడుతున్నాయి. అదే కాకుండా ఈ యొక్క పుస్తకంలో, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి అధ్యాయాలు, అనగా ఈ బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో కావచ్చు, కొత్త నిబంధనలో కావచ్చు ఉన్నటువంటి అధ్యాయాలను గురించి మీకు తెలియజేస్తాను. పాత నిబంధనలో ఇంచుమించు 929 అధ్యాయాలు ఉన్నాయి. అలాగే కొత్త నిబంధనలో మనం చూడగలిగితే ఇంచుమించు 260 అధ్యాయాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అదే రీతిగా ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఎన్ని వచనాలు ఉన్నాయి, ఆ వచనాలు పాత నిబంధనలో ఎన్ని ఉన్నాయి, అలాగే కొత్త నిబంధనలో ఎన్ని ఉన్నాయి అంటే ఒకసారి అంతా కలిపి ఎన్ని ఉన్నాయి అంటే ఇంచుమించు 31,173 వచనాలు ఈ యొక్క గ్రంథంలో ఉన్నాయి. అలా కాకుండా పాత నిబంధనలో 23,214 వచనాలు ఉన్నాయి. అలాగే కొత్త నిబంధనలో 7,959 వచనాలు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డాయి. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథంలో చాలా విషయాలు, పరిశుద్ధ గ్రంథంలో ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే ప్రశ్నలను గురించి కావచ్చు, ఆజ్ఞలను గురించి కావచ్చు, వాగ్దానమును గురించి కావచ్చు, ప్రవచనాలు ఎన్నున్నాయనే ఒక చిన్న సమాచారాన్ని కూడా మీకు అందిస్తాను. ఈ పరిశుద్ధ గ్రంథములో మనం చూసుకోగలిగితే ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి అంటే 3,294 ప్రశ్నలు ఈ గ్రంథంలో ఉన్నాయి. అదే కాకుండా ఈ బైబిల్లో ఎన్ని ఆజ్ఞలు ఉన్నాయి అంటే 6,468 ఆజ్ఞలు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. అలాగే బైబిల్లో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి అని మనం తెలుసుకోగలిగితే ఈ ఇంచుమించు దేవుని వాగ్దానాలు ఇంచుమించు 1,260 దేవుని వాగ్దానాలు ఇందులో లిఖించబడ్డాయి. అలాగే ఇందులో బైబిల్లో ప్రవచనాలు ఎన్ని ఉన్నాయంటే ఇంచుమించు 8,000కు పైగా ఈ పరిశుద్ధ గ్రంథములో దేవుని సేవకులు, దేవుని యాజకులు, దేవుని బిడల ద్వారా ప్రవచింపబడిన అనేకమైనవి ఇంచుమించు 8,000కు పైగా ఇందులో ఎంచబడ్డాయంట, లిఖించబడ్డాయి. అదే కాకుండా ఈ పరిశుద్ధ గ్రంథములో అతి పెద్ద అధ్యాయము ఏది అంటే కీర్తన గ్రంథము 119వ కీర్తన అతి పెద్ద అధ్యాయముగా ఈ గ్రంథములో ఉన్నది. అదే కాకుండా ఈ పరిశుద్ధ గ్రంథములో అతి చిన్న అధ్యాయం ఏంటంటే అదే కీర్తనలో 117వ కీర్తన అతి చిన్న అధ్యాయంగా కనబడతా ఉంటుంది. అదే కాకుండా ఈ పరిశుద్ధ గ్రంథములో అతి చిన్న వచనము ఏదైతే ఉన్నదంటే యోబు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము అతి చిన్న వచనంగా ఈ పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడతా ఉంటుంది. అలాగే అతి పెద్ద వచనముగా యెహోషువ గ్రంథము 8వ అధ్యాయము 33వ వచనము అతి పెద్ద వచనముగా ఈ గ్రంథములో లిఖించబడ్డది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీకు అందించబడిన ఈ సమాచారం, ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథమును గూర్చి ప్రతి ఆదివారము, శుక్రవారము, శనివారము ఆయా సందర్భాల్లోని ఈ గ్రంథాన్ని తెరుస్తాం. ఈ గ్రంథాన్ని గుర్చిన కొద్దిగా విలువైన సమాచారం మనకు అందించబడినప్పుడు వాటిని మనం తెలుసుకోవాలి, మన కుటుంబస్తులకి తెలియచేయాలి, ఆత్మీయులకు కూడా మనం ఏం చేయాలంట తెలియచేయగలిగితే ఎవరైనా మనల్ని అడిగినప్పుడు ఈ గ్రంథం ఎంతమంది రచించారు, ఈ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, వచనాలు ఎవరైనా మనల్ని అడిగినప్పుడు ఈ వివరాత్మకమైన విషయాలు మనం తెలుసుకుని వారికి కూడా తెలియజేయగలిగిన వారంగా ఉంటామని ప్రభు పేరట మీకు తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, ఈ శ్రేష్టమైన ఈ ఉదయకాలం ఈ అనుదిన కృపలో అయా మీ బిడ్డలకు ఈ పరిశుద్ధ గ్రంథమును గూర్చిన ఆ చక్కటి సమాచారం వారికి తెలియచేసి ఉండగా ఈ విలువైన సంగతులు వారు తెలుసుకుని వారి జీవితాలను బలపరుచుకోవటానికి ఆధ్యాత్మికంగా నీ గ్రంథమును గూర్చి ఇంకా మంచి పటుత్వాన్ని సాధించి ప్రభువులో కొనసాగుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.